హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క శుక్రవారపు స్త్రీల కూడికను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడు వగు మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇంతవరకు ప్రభా మీ ప్రేమ చేత మీ దయ చేతనైనా అయ్యా ఇంతవరకు ప్రభా మమ్మల్ని క్షేమంగా నైనా మరలా నాయన నీ సన్నిధికి సజీవులుగా నైనా నడిపించుకున్న విధానమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నాయన పెనియేలు సంఘానికి సహవాసాన్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి ప్రభా నేను ఇటు క్రమమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన అయ్యా, ఈ శుక్రవారపు స్త్రీలు కూడికను జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో నాయన చక్కటి వాతావరణమును మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి స్తోత్రములయ్యా. అయ్యా, ఈ సంఘములో ఉన్న స్త్రీలను నాయన దయతో జ్ఞాపకం చేసుకోండి. నాయన మా ఆత్మీయులను ప్రభా, సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన హృదయంలో ప్రేరేపణ దయచేయండి. నీ సన్నిధికి వచ్చే ఆసక్తి ప్రభా, ఆశ ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నాయన నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, పాటలు పాడుచుండగా మంచి స్వరములు దయచేయండి నాయన. పాడుచున్న పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచుకోమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా నాయన, ప్రేరేపింపబడిన వారి ప్రార్థన మీరు ప్రతి ఒక్క విన్నపాన్ని మీరు ఆలకించమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. కొద్ది నిమిషాలు ప్రభా నీవు మాతో మాట్లాడుచుండగా నాయన చెవిగలిగిన నాయన వినగలిగిన చెవి ప్రభా, గ్రహించగలిగిన మనసు మాకందరికీ దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎవరిలోనూ అశ్రద్ధ నిర్లక్ష్యము ఏలుబడి చేయకుండా, నిద్రమత్తు ఏలుబడి చేయకుండా ప్రతి ఒక్కరూ ప్రభు నాయన మెలకువ కలిగిన వారమై నాయన నీ సన్నిధిలో ఉండి ప్రభు నాయన యేసయ్య నీ ధ్యానములు నాయన వినడానికి కృప చూపించండి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నాతో మాతో మాట్లాడండి ప్రభా, మాతో ముచ్చటించండి ప్రభా. అయ్యా, నీ సన్నిధికి క్షేమంగా ప్రతి ఒక్క బిడ్డను నడిపించమని అడుగుతున్నాను ప్రభా. ఆది నుండి అంతం వరకు ప్రభా నీ కృపాక్షేమము మాకు తోడుగా ఉంచండి ప్రభా. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రములయ్యా. అయ్యా, చిన్న మందగా కూడుకుని ఉండగా ప్రభా నీవే మాకు తోడుగా నాయన నీవుండి ప్రభా మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాను ప్రభా. నాయన సమస్తాన్ని నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. నాయన ఆశీర్వాదకరంగా ప్రభా, మహిమకరంగా ప్రభా నాయన ఈ యొక్క కూడిక జరగడానికి నాయన కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. నమ్మదగిన వాడే నలు దిశలా నెమ్మది కలుగజేయువాడే, నమ్మదగిన వాడే నలు దిశలా నెమ్మది కలుగజేయువాడే. నాజీరు వ్రతము జీవితమంతా అనుసరించినడే, నజీరు వ్రతము జీవితమంతా అనుసరించినడే. నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినడే, నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు, నా ప్రియుడైన యేసయ్యకు. ఆరోగ్య ప్రదాతయై సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆరోగ్య ప్రదాతయై సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్యక్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. ఆశ్చర్యక్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు, నా ప్రియుడైన యేసయ్యకు. పునరుద్ధానుడే జయశీలి మృతిని జయించి లేచినడే. పునరుద్ధానుడే జయశీలి మృతిని జయించి లేచినడే. శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినడే. శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు, నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. హల్లెలూయా. హల్లెలూయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా El Shaddai, El Shaddai, సర్వ శక్తిమంతుడా. ఎల్ షడై, ఎల్ షడై, సర్వ శక్తిమంతుడా, సర్వ శక్తిమంతుడా. ఎల్ షడై, ఎల్ షడై, సర్వశక్తిమంతుడా. ఎల్ షడై, ఎల్ షడై. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిలా చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిలా చూచువాడా, నన్నిలా చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిలా చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా.
షమ్మా మాతో ఉన్నవాడా యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. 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 హల్లెలూయా.
Praise Lord. Hallelujah.
Hallelujah.
నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, బలహీనుడనై ఉన్న మన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనై ఉన్న నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచనయ్యా, నిన్ను ఘనపరతునయ్యా, నన్ను బలపరచనయ్యా, నిన్ను ఘనపరతునయ్యా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు ప్రార్థనలు ఏకీభవిద్దాము. కుడి వచ్చిన మనమందరము దేవుని సన్నిధిలో కూర్చోండి, మోకరించి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణమును బట్టి, సమయమును బట్టి, యోగ్యతను బట్టి, ఆయన మనల్ని సజీవులుగా ఉంచిన విధానమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు ప్రార్థనలోకి ఏకీభవిద్దాము. దేవుడు మనల్ని ప్రేమించి, మన సంఘాన్ని, సహవాసాన్ని ప్రేమించి ఇచ్చినటువంటి మంచి తలంపును బట్టి, మన కొరకు ఏర్పరచబడినటువంటి ఈ యొక్క స్త్రీల కూడికను బట్టి మన హృదయపూర్వకంగా, మనసారా హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దామయ్యా. ఎన్నో సంఘాలలో ఇటువంటి ప్రభ క్రమాలు లేకపోయినప్పటికీ మా సంఘమును మీరు ప్రేమించారు, మా సహవాసాన్ని ప్రేమించారు. అయ్యా, మీ కృప చేత, మీ దయ చేత, నాయన మీ ప్రేమ చేత మాత్రమే అయ్యా పెనియేలు సంఘానికి మీరు అనుగ్రహించిన స్త్రీల కూడికను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా అని ప్రార్థన చేద్దాం. ఈ రాత్రికాల సమయంలో నాతో మాట్లాడు ప్రభా, నాతో మాట్లాడయ్యా. నాయనా నువ్వు నాయనా నోరుండి మాట్లాడలేనటువంటి దేవుడవు కాదు, నువ్వు మాట్లాడగలిగిన దేవుడవయ్యా, నువ్వు మాట్లాడడానికి సరిపోయిన వాడవయ్యా. అయ్యా నీకు వందనాలు, నాతో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు ప్రభా అని ఈ రాత్రికాల సమయం.